జ్యోతిష శాస్త్రం ప్రకారం చాలామంది అరచేతిలో రేఖలు తమ జీవితాన్ని నిర్దేశించేవని నమ్ముతుంటారు. అయితే చాలామంది అరచేతుల్లో X అనే గుర్తు ఉంటుంది. ఇలా ఈ గుర్తు అరచేతుల్లో ఉన్న వాళ్ళ చేతుల మీద పరిశోధనలు చేసిన శాస్త్రవేత్తలు చాలా ఆసక్తికర విషయాలను వెల్లడించడం జరిగింది. మాస్కోలోని ఎస్టీఐలో శాస్త్రవేత్తలు చాలామంది X గుర్తు ఉన్న చేతులను పరిశోధనలు చేయడం జరిగింది. వాళ్ళలో వ్లాదిమిర్ పుతిన్, అబ్రహం లింకన్ కూడా ఉన్నారు. అయితే అలెగ్జాండర్కు కూడా తన అరచేతి మీద ఈ గుర్తు ఉండడంతో ఆయన ప్రపంచాన్ని జయించగలిగారు. అయితే ఇలా అరచేతుల్లో ఈ గుర్తు ఉండడం వలన అత్యంత ప్రతిభావంతులు ఏ ప్రణాళిక లేకుండానే విజయాన్ని సాధించగలరు అని పరిశోధనలో తేలింది. అయితే చేతుల్లో ఈ గుర్తు ఉన్నవాళ్ళు ఇతరులను కూడా విజయపదంలో నడి నడిపించగలరని చెప్తున్నారు. ఇలా అరచేతుల్లో ఈ గుర్తు ఉన్నవాళ్ళు విజయాలు సాధించాలి అని అనుకోకపోయినా కూడా విజయాలు వారినే వరిస్తాయని చెప్తున్నారు నిపుణులు. ఎదుటి వారిని కూడా అంచనా వేసే సామర్థ్యం, ప్రతిభ అలాంటి వారిలో ఉంటాయట. ఇలాంటి వారిని మోసం చేయడం కష్టమేనట. ఎలాంటి వారు శారీరకంగా మరియు మానసికంగా చాలా బలవంతులుగా ఉంటారట. అంటూ రోగాలు కూడా వీరి దరికి చేరవని చెప్తున్నారు నిపుణులు. వీరు ఇతరుల జీవితాల్లో కూడా మార్పును తీసుకురాగలరు అని శాస్త్రవేత్తల పరిశోధనలో తేలింది. తమ ప్రతిభతో విజయాన్ని సాధించి మంచి పేరు ప్రఖ్యాతులు సాధించగలరని చెప్తున్నారు నిపుణులు.